హలో ఆల్, నా పేరు మహేష్. మా అరకు జర్నీలో ఇది పార్ట్ 2 వీడియో. మీరు పార్ట్ 1 చూడకపోతే పైన కార్డ్స్లో పెడతా, వెళ్ళి ఒకసారి చూసేయండి. పద్మావతి బొటానికల్ గార్డెన్ చూసిన తర్వాత అక్కడే దగ్గరలో ఉన్న ఈ చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చాము. ఒక్కొక్కరికి 50 రూపీస్ ఛార్జ్ చేశారు. లోపల రకరకాల చాక్లెట్ స్టాల్స్ ఉన్నాయి. లోకల్లో తయారు చేసిన రకరకాల చాక్లెట్స్ ఉన్నాయి. అండ్ లోకల్ ట్రైబల్స్ తయారు చేసిన చెక్క బొమ్మలు కూడా ఉన్నాయి. ఆ చాక్లెట్ ఫ్యాక్టరీలోనే కాఫీ అయితే తీసుకున్నాం. కాఫీకి 50 రూపీస్ ఛార్జ్ చేశారు. టేస్ట్ అయితే బాగుంది. అది వాళ్ళు తయారు చేసిన ఓన్ కాఫీ పౌడర్ అంట. మరి ఇక్కడ మేము మాట్లాడుకున్నది పెడదామంటే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ ప్లే అవుతున్నాయి, సో కాపీరైట్ పడే ఛాన్సెస్ ఉన్నాయని ఆ మాటల్ని రిమూవ్ చేశాను. ఆ తర్వాత చాక్లెట్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాము. మేము తీసుకున్న టికెట్ చూపిస్తే చాక్లెట్ ఇస్తారు అని చెప్పారు. ఆ చాక్లెట్ తీసుకున్నాం. టేస్ట్ అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది. కానీ చాలా చిన్నగా ఉంది. మనం కొనాలి అనుకుంటే 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడ కూడా చాలా రకాల చాక్లెట్స్ ఉన్నాయి. అలాగే చాక్లెట్కి సంబంధించిన హిస్టరీ ఇక్కడున్న బొమ్మల్లో కనిపించేలా పెట్టారు. ఆ తర్వాత అక్కడ నుండి చాపరాయి వాటర్ ఫాల్స్కి వెళ్ళాము. వాటర్ అయితే అంత లేదు, కానీ లొకేషన్ అయితే చాలా బాగుంది. పెద్దవాళ్ళకి 50 రూపీస్, చిన్నవాళ్ళకి 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
నాలుగే కోయ్ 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 కోయ్. భలే ఉంది. అయితే వాటర్ తక్కువ ఉందా ఏంటి? రే రే నా మీద వేస్తున్నారా? పాట పాడొచ్చుగా, పాట పాడొచ్చుగా.
పాడు పాడు గజాల పాడు పాడు గజాల పాడు.
పాడు. పాడమంటే పాడేది పాట కాదు.
పాట కాదు. ఆ పాట కదే.
ఆడమంటే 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 ఆడమంటే
ఆ ఆ
ఆడమంటే ఆడేది ఆట కాదు.
ఆడేది ఆట కాదు.
ఆట కాదు.
వానొచ్చేనంటే వరదొస్తది.
ఏ వరదొచ్చాను, ఏ వచ్చానంటే వానొచ్చాను.
వరదొచ్చేనంటే వరదొస్తుంది. డమ్ డమ్ డిగా డిగా. శివ ఓ పాట అందుకో.
నాకు అంత ఫైల్ లేదా బాబు.
ఏ అందుకో.
వాటర్ మీద పాటలు పాడదాం.
వాటర్ మీద స్టార్ట్ చేయి.
వాటర్ మీద
వాన వాన
వెన్నెలవాన కురవని కురవని.
నాగరాజు
వాన మీద కాపాను.
వానొచ్చాడంటే వరదొచ్చాడే అంత గుర్తొచ్చి అక్కడ రాదు.
డింక్ చికెన్ డింక్ చికెన్ డింక్ చికెన్ డింక్. అరే నేను మ్యూజిక్ అందుకున్నా, నువ్వు ఆపేసావు.
మరి అక్కడ దాకా వచ్చింది ముక్కలు వచ్చి.
సర్లే background edit.
Mustafa Mustafa don't worry Mustafa,
Mustafa don't worry Mustafa, కాలం నీ నేస్తం Mustafa. Day by day, day by day, గోళం పడిలో డే బై డే, ఎల్లుండి బై డే, భోగిడే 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 సంక్రాంతి యాత్ర వచ్చిండే.
day day by day రేపేమో సర్సడే, ఎల్లుండేమో వెన్సడే, అవతల ఎల్లుండి సర్సడే, భోగిడే సంక్రాంతి.
దా పైకి వెళ్దాం శివ, దా పైకి వెళ్దాం.
పైగా
Adventure zone for childrens. Okay, అంటే మనకే
వావ్, అవి చాలా రియలిస్టిక్గా ఉన్నాయి ఇక్కడ.
మరి చెప్పాను కదా నీకు సేమ్ అని, మా మనుషుల్లో ఉంటారని చెప్పాను కదా.
అప్పట్లో వాళ్ళు తయారు చేసినవి చేపల ఎర్ర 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 అండి, ఫుడ్ గ్రెయిన్ స్టోరేజ్ పాట్, ధాన్యాలను నిల్వ చేసుకోవడం.
చేపల ఎర్ర అంట, ఎర్ర నిల్వ చేసుకోవడానికి. ఇది రియలిస్టిక్, చాలా న్యాచురల్గా.
నేను చూడగానే మనిషి అనుకున్నాను బయట నుంచి. ఇతను అంటున్నాను చూడు, ఇంకా బొమ్మ పట్టుకుని. ఓ ఇక్కడ ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి అప్పట్లో ఎలా ఉండేవారు ఏంటి అనేది మొత్తం.
సంగతి కదా.
సంత సంత ఇలా చూడండి, ఇలా చూడండి.
అప్పట్లో సంత, ఇప్పుడు కూడా ఇదే సంత అనుకుంటా. ఏయ్ జీప్ చూడు ఎంతమంది జనం ఎక్కించాడు. దగ్గర దగ్గర 20, 25 మంది, 30 మంది ఉంటారేమో.
చెవిలీలు చెవిలీలు మోద పారు ఏదది
మోద సోరిషా అని ఉంది ఏదో మరి, పోరిషా సోరిషా.
అది ఫోటోలు ఎంత కలర్ఫుల్ చేశారు, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
షోరిష
ఇవి
ఇస్త్రాకులు
రైట్.
బియ్యం జల్లేస్తుంది ఆవిడ.
ఏ నిజమేనబ్బా.
అసలు ముందేమో
అరే ఇరగ్గొట్టేశారబ్బా బొమ్మని, నాశనం చేసి పడేశారు. అయ్యే చేతులు
కామన్ కదా అంతని అసలు ముందు వేస్తున్నాడు బాబు తాతగారు.
ఇలా ఇలా వావ్.
చాలా చాలా న్యాచురల్గా ఉంది ఇది మాత్రం. అప్పట్లో అడవుల్లో కొండల్లో వేటాడి
అవునండి, అడవి దున్న కొమ్ములు ఇవి రియల్ రియల్ ఇవి అడవి దున్న కొమ్ములు
అడవితున్న కొమ్ములు ఒరిజినల్.
ఒరిజినల్.
రాతి తిరగలంట.
ఇది పశువులకి మూతికి కట్టేసేవారు.
పశువుల నోటి రక్షణ కవచం అంట. ఏంటివి రాళ్ళేనా? అక్కడ చూడు న్యాచురల్గానే ఉన్నట్టుంది ఆవిడ, ఏదో కూర్చుని ఏదో
నిజంగా అసలు నిజంగా
సూర్య నమస్కారం చేస్తున్నాడు. ఈ ఫోటోకి అర్థం ఏంటో తెలియట్లేదే. ఒక డిఫరెంట్ కల్చర్ ఇదంతా. ఇక్కడ చూడి న్యాచురల్గా ఉన్నాడు చిన్న పుట్టాడు.
ఏమి సర్రా బాబా పెళ్లి పందిరి
వావ్, నిజమే పెళ్లి పందిరి. మంచం భలే ఉంది.
వరే ఒడ్లు ధాన్యం
ఇవన్నీ ఒరిజినల్ అంటావా లేకపోతే
ఇవన్నీ బుట్టలు కాడ అన్ని ఒరిజినలే. బాగా మసాలా సామాన్ బాగా ఉంటుంది. ఇదే సంతలు అడిగాను కదా, సంత సంత అన్నాను కదా, సంతలా జరుగుద్ది.
వీడు చాలా ఒరిజినల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అవునవునవును.
కాదు, బాలకృష్ణలా పట్టుకుంటానండి వాటర్ బాటిల్.
పట్టుకున్నా. ఓకే.